అన్నవరం సత్యదేవుని సన్నిధిలో బ్రహ్మకుమారీస్ ద్వారా సర్వగుణ సంపన్నత యోగబట్టి నిర్వహించడం జరిగింది. మౌంట్ అబూ నుండి విచ్చేసిన ఉషా దీది మరియు బొంబాయి నుండి విచ్చేసిన హల్కా దీది, కాకినాడ నుండి విచ్చేసిన 4 జిల్లాల ఇన్ఛార్జి రజనీ దీది, విజయనగరం నుండి విచ్చేసిన అన్నపూర్ణ దీది మరియు ప్రణవాస్తవం నుండి విచ్చేసిన సుమిత్రానంద సరస్వతి, దేవస్థానం chairman Rohit, assistant commissioner Rammohan Rao, Tuni ex MLA Ashok బాబు జ్యోతి వెలిగించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వర్తమాన సమయంలో ప్రతి ఒక్కరూ సామాజిక మానసిక ఒత్తిడి జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని, ప్రతి ఒక్కరికి మనశ్శాంతి సుఖము కావాలని, ఇక్కడ నిత్యము యోగ జ్ఞాన యోగా అభ్యాసం చేస్తే సహజంగా సుఖం శాంతులను పొందవచ్చని, అయితే ఈ కార్యక్రమంలో అనేక మంది బ్రహ్మకుమారి శాంతి సుఖం పొందుతూ ఈ యోగా అభ్యాస సాధన చేస్తున్నారని, ఈ కార్యక్రమంలో సుమారు 1000 మందికి పైగా పాల్గొంటున్నారని అన్నారు.